Light, matter, and time.
వెలుగు, పదార్థము మరియు కాలము.
And our five senses contact them dimensions.
మరి మన ఐదు జ్ఞానేంద్రములు ఆ పరిమాణములను స్పందించును.
Yeah, that's very interesting.
ఓ, ఇది చాలా ఆసక్తిగా ఉన్నది.
We have five senses:
మనకు ఐదు జ్ఞానేంద్రములు ఉన్నవి.
see, taste, feel, smell, hear.
మరి చూచుట, రుచి, వాసన, స్పర్శ, వినుట.
And by these five senses,
మరి ఈ ఐదు జ్ఞానేంద్రముల ద్వారా
we contact these three dimensions.
మనం ఈ మూడు పరిమాణములతో స్పందిస్తున్నాం, లేదా వీటితో కాంటాక్ట్ కలిగి ఉన్నాం, అనుసంధానం కలిగి ఉన్నాం వాటితో.
Hey, are these all the dimensions? No.
అయితే ఇవేనా మొత్తం పరిమాణాలు? లేదండి, లేదు లేదు.
These are the dimensions we live in, we see them.
మరి ఈ పరిమాణములు ఏంటంటే మనము ఇప్పుడు జీవిస్తున్నది, ఇప్పుడు మనం వాటిని చూస్తున్న పరిమాణాలు ఇవి.
So we know there are 7 dimensions.
కాబట్టి మనకు తెలుసు అక్కడ 7 పరిమాణాలు ఉన్నాయని.
So other 4 cannot be seen.
మిగతా 4 అవి చూడలేవు, అంటే అదృశ్యమైన పరిమాణాలు అన్నమాట అవి.
Now my next question.
ఇప్పుడు నా మరొక ప్రశ్న,
Our five senses are limited to contact light, matter, and time.
మన 5 జ్ఞానేంద్రాలు పరిధి కలిగి ఉన్నవి. కేవలము ఇక్కడ వెలుగు, పదార్థము మరియు కాలముతో అనుసంధానం కలిగి ఉండడానికి, వాటితో మాత్రమే మనము సంబంధం కలిగి ఉండడానికి.
Now suppose I want to contact God.
ఇప్పుడు ఉదాహరణగా నేను దేవునితో సంబంధం కలిగి ఉండాలనుకుంటే, దేవుని కాంటాక్ట్ చేయాలనుకుంటే,
God is not in light, matter, and time.
దేవుడు ఇక్కడ వెలుగు, పదార్థము, కాలములో లేడు కదా.
God is in heaven,
దేవుడు పరలోకములో ఉన్నాడు.
which is the highest dimension.
మరి అది చాలా ఉన్నతమైన పరిమాణమై ఉన్నది అది.
Which sense can I use then?
ఇప్పుడు నేను ఏ జ్ఞానేంద్రాన్ని ఉపయోగించాలి ఇప్పుడు ఆ ఉన్నతమైన పరిమాణములో ఉన్న దేవునితో సంధించాలంటే?
You see, brother,
మీరు చూడండి సోదరుడా,
you can never contact God by sight, taste, feel, smell, hear.
yes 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 yes, నువ్వెన్నడూ దేవుణ్ణి చూపు ద్వారా, వినికిడి ద్వారా, వాసన ద్వారా, రుచి ద్వారా, స్పర్శ ద్వారా దేవునితో నువ్వు అనుసంధానము కాలేవు. దేవునితో నువ్వు కాంటాక్ట్ కాలేవు నువ్వు.
Never try to use them in the meetings or in your homes or in your office or in your transportation. These senses can never declare God.
Yes, ఎన్నడూ ప్రయత్నించొద్దు ఈ ఐదు జ్ఞానేంద్రియాల ద్వారా దేవునితో నేను సంబంధం కలిగి ఉండాలి అని. అది మీరు ఇంట్లో కావచ్చు, ఆఫీసులో కావచ్చు, రవాణాలో కావచ్చు, లేకపోతే ఇంకెక్కడైనా కావచ్చు. ఎందుకంటే ఈ ఐదు జ్ఞానేంద్రియాల ద్వారా నువ్వెన్నడూ దేవునితో సంబంధము కలిగి ఉండలేవు, దేవునితో అనుసంధానం చేయలేవు.
These five senses are meant to interpret light, matter, and time.
ఈ ఐదు జ్ఞానేంద్రియాలు కేవలము వెలుగు, పదార్థము, కాలమును అర్థము చెప్పడానికి లేదా వాటిని అర్థం చేసుకోవడానికి మాత్రమే ఉన్నాయి ఇవి.
But to interpret other dimensions.
కానీ వేరే పరిమాణములను నువ్వు అర్థం చెప్పాలంటే, అర్థం చేసుకోవాలంటే,
I'm taking example of God who's living in heaven.
మరి నేను ఉదాహరణగా ఇప్పుడు దేవుణ్ణి తీసుకుంటున్నాను. ఆయన పరలోకములో జీవిస్తాడు ఆయన.
Naturally, you need some other sense.
కాబట్టి వాస్తవంగా ఇప్పుడు నీకు మరొక జ్ఞానేంద్రియం కావాలా దేవునితో సంబంధం కలిగి ఉండాలంటే?
Praise God, He's given believers some sense.
ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆయన విశ్వాసికి ఒక జ్ఞానేంద్రాన్ని ఇచ్చాడు ఆయన.
And that sense is faith.
ఆ జ్ఞానేంద్రమే విశ్వాసమై ఉన్నది.
Brother Branham calls it super sense.
సోదరు బ్రన్హాం గారు దాన్ని అతీతమైన జ్ఞానేంద్రం అని పిలిచాడు ఆయన.
He also calls it the sixth sense.
మరి దానిని ఆయన ఆరవ జ్ఞానేంద్రం అని కూడా పిలిచాడు ఆయన.
Now listen how important faith is tonight.
ఇప్పుడు వినండి, ఈ రాత్రి విశ్వాసం ఎంత ప్రాముఖ్యమై ఉన్నదో.
Faith goes in a faster dimension.
Yes, విశ్వాసము వేగమైన పరిమాణంలోనికి వెళ్ళగలదు.
Your faith contacts a dimension which is going at a speed of light,
yes, నీ విశ్వాసము ఆ పరిమాణముతో అనుసంధానం చేయగలదు. ఆ పరిమాణము వెలుగు ఎంత వేగంగా వెళ్తుందో అంత వేగంగా ప్రయాణం చేస్తా ఉన్నది ఆ పరిమాణం.
and through it, God is contacted.
మరి దాని ద్వారా దేవునితో నువ్వు అనుసంధానం, దేవునితో సంబంధం పెట్టుకోవచ్చు నువ్వు.
I'll say something.
నేను ఒక విషయం మీకు చెప్తాను.
One day that God became flesh and was walking on the street,
ఒక దినమున దేవుడు మానవ శరీరం దాల్చుకొని ఆయన వీధిలో నడుచుకుంటూ వెళ్తున్నాడు.
and there's a big crowd falling on him.
మరి ఒక పెద్ద జనసమూహం ఆయన పైన పడతా ఉన్నారు.
Suddenly he turned and said,
మరి అకస్మాత్తుగా ఆయన వెనక తిరిగి ఇలా చెప్పాడు, నన్ను ఎవరో తాకారు.
"Somebody touched me." Brother Branham explained that.
సోదరుడు గారు దాన్ని వివరించాడు.
Why did he say that?
అది ఆయన ఎందుకు చెప్పాడు?
Virtue went out of him.
ఆయనలో నుండి ప్రభావం బయటికి వెళ్ళిపోయింది.
Then Peter said, "Whole congregation is falling on you.
అప్పుడు పేతురు చెప్పాడు, మొత్తం జనసమూహం అంతా నీ పైన పడతా ఉన్నారు, లేస్తా ఉన్నారు,
Everybody's touching you."
ప్రతి ఒక్కరు వచ్చి నిన్ను తాకాలని తాకుతా ఉన్నారు.
He said, "No.
ఆయన అన్నాడు, లేదు,
Virtue went out of me."
నాలో నుండి ఆ ప్రభావం వెళ్ళిపోయింది.
So God was not getting touched by touching like this.
That's right. దేవుడు ఈ విధముగా ఇలా తాకుతాం చూడండి, ఆ విధంగా ఆయన తాకబడాడు.
They were touching the flesh part,
వారు ఈ మాంసపు భాగాన్ని తాకుతా ఉన్నారు,
but in Jesus was God,
కానీ యేసు లోపట దేవుడున్నాడు.
who was living in another dimension.
ఆయన మరొక పరిమాణములో జీవిస్తున్నాడు.
And this sister contacted that God by faith.
మరి ఈ సహోదరి ఆ దేవుణ్ణి విశ్వాసము ద్వారా అనుసంధించింది, కాంటాక్ట్ అయింది.
And her healing didn't come from flesh. Her healing came from that dimension to this dimension.
Yes yes yes. మరి ఆమె స్వస్థత కోసము అది శరీరములో నుండి రాలేదు ఆమెకు ఆ ప్రభావము, కానీ అది ఆ పరిమాణము నుండి ఈ పరిమాణములోనికి వచ్చింది.
I'll say something to you.
నేను ఒకదాన్ని మీకు చెప్పకోరుతున్నా,
If divine healing came from that dimension to this one,
దైవికమైన స్వస్థత ఆ పరిమాణము నుండి ఇప్పుడు ఈ పరిమాణానికి వస్తే
which is the earnest of resurrection,
అది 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 పునరుద్ధానమునకు ప్రథమ ఫలమై ఉన్నది అది.
then where will the rapture come from?
మరి ఇప్పుడు ఎత్తబడుట ఎక్కడి నుండి వస్తుంది?
Some people with rapturing faith will harness that rapture from that dimension to this dimension.
కొంతమంది జనులు ఎత్తబడే విశ్వాసమును ఆ పరిమాణములో నుండి లాక్కొని అక్కడి నుండి పొందుకొని ఈ పరిమాణంలో దాన్ని పొందుకుంటారు వాళ్ళు ఎత్తబడుట కోసమై.
And for that we have a third pull.
దాని కొరకు మనకు మూడవ ఈడుపు ఉన్నది.
We'll explain.